డైలాగ్ ఉన్నాడు కాబట్టి మా నాడే పొన్నం ప్రభాకర్.
ఎవరు? పొన్నం ప్రభాకరా?
అందుకే మీ ఆయనను మంచిగా గెలిపిస్తాం, ఇంకా మంచిగా చేస్తాం.
మళ్ళా మళ్ళా గెలిపిస్తారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అందుబాటులో ఉంటాడు మీకు?
మాకు అందుబాటులోనే ఉంటాడు.
హుస్నాబాద్ ఏమైనా అభివృద్ధి అయింది ఆయన మంత్రి అయినప్పుడు?
అన్ని అంచనా చేస్తాడు. అభివృద్ధి మంచిగా, మెయిన్ రోడ్ మంచిగా అయింది, బస్సులు వచ్చినాయి. ఆ బస్సు కూడా ఉచితంగానే ఇచ్చిండు కదా.
అవును.
అన్ని మహిళలకు ఇస్తాడు, ఇండ్లు ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, ఆ పింఛన్లు ఇస్తాడు, అందరికి ఇస్తాడు. ఒంటరి మహిళలు కూడా అన్ని ఇస్తాడు కదా.
సో హుస్నాబాద్ పట్టణంలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో ఇక్కడ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ బతుకమ్మలు, కోలాటాల ఆటలతో అయితే మీటింగ్కు పోతున్న దృశ్యాలు అయితే మనకు కంటపడ్డాయి. సో ఇక్కడ దారెంబడ పోతుంటే అమ్మ బతుకమ్మను ఎత్తుకొని అయితే ముందుకు పోతుంది. అమ్మని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, పేరేం పేరు?
బోయిని కమల, పద్దెనిమిదో వార్డు.
బోయిని కమల, పద్దెనిమిది వార్డు. ఏంది ఇంత పండుగ వాతావరణం లెక్క కోలాటాలు, ఈ బతుకమ్మలు ఏంది ఇదంతా?
మా రేవంత్ రెడ్డి వస్తాడు సీఎం మంత్రి. ఆ మాకు ఆడోళ్ళకు అందరికి మంచి బతుకమ్మ చీరలు ఇచ్చిండు, రేషన్ కార్డు ఇచ్చిండు, బస్సు ఇచ్చిండు, ఆ సన్న బియ్యం ఇచ్చిండు, అది కరెంట్ ఫ్రీ, ఉచిత కరెంట్ ఇచ్చిండు, కా మంచి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు మాకు అందరికి. అన్ని సౌకర్యాలు చేసిండు మాకు. ఇంకా ఇంకా ముందు చెయ్యాలని మా రేవంత్ రెడ్డి మళ్ళా మా సీఎం కావాలని మేము కోరుకుంటాను.
మహిళలందరూ హ్యాపీగా ఉన్నారు.
అందరూ హ్యాపీగానే ఉన్నారు, మా మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా మనకు వచ్చే ఇంకా నిధులు కూడా ఇంకా తేవ తెచ్చడానికి మా సీఎం మంత్రి గారు అందుబాటులో ఉన్నాడు. మాకు అవలేలంగా అందరికీ సంతోష పెడతాడు మమ్మల్ని అందరూ.
అంతేనా?
అంతే,
మహిళ లోకం అంతా సంతోషంగానే ఉంది.
అందరూ సంతోషంగానే ఉన్నారు. మా
మరి రేవంత్ రెడ్డి అంటే అంటే అన్ని మహిళలకి ఎత్తుండే కదా మరి.
మహిళలకు ఇస్తాడు, ఇండ్లు ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, ఆ పింఛన్లు ఇస్తాడు, అందరికి ఇస్తాడు. ఒంటరి మహిళలు కూడా అన్ని ఇస్తాడు కదా సార్. ఇంకేం అన్ని చేస్తాడు, ఒక్కొక్కటి అన్ని చేస్తాడు. ఇప్పుడు కాలేజీలు వచ్చినాయి హుస్నాబాద్కు, ఆ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, అన్ని చాలా చాలా చేస్తాడు మాకు.
సో ఇంక ఇరవై ఐదు వందలు ఇవ్వాలి అని ఆడలు అడుగుతారు కొంతమంది.
ఇప్పుడు ఇస్తాడు, ఇప్పుడు ఇస్తాడు,
మిగతా అన్ని ఇప్పుడు ఆగమేం లేదు, వెనక ముందు అన్ని ఎత్తాడు నమ్మకం ఉందా?
అన్నీ ఒక్కొక్కటి అన్ని చేస్తాడు మాకు, చాలా చేస్తాడు.
ఇప్పుడు లోకల్ మంత్రి పొన్నం ప్రభాకర్ అందుబాటులో ఉంటాడు మీకు?
మాకు అందుబాటులోనే ఉంటాడు.
హుస్నాబాద్ ఏమైనా అభివృద్ధి అయింది ఆయన మంత్రి అయినప్పుడు?
అన్ని అంచనా చేస్తాడు. అభివృద్ధి మంచిగా, మెయిన్ రోడ్ మంచిగా అయింది, బస్సులు వచ్చినాయి, ఆ బస్సు కూడా ఉచితంగానే ఇచ్చిండు కదా.
అవును.
అన్ని చాలా చాలా బాగా చేస్తాడు.
అన్ని అప్పులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి ఏం చక్కగా ఇత్తలేడు, ఈయన ఎక్కువ రోజులు ఉండడా అంటారు కదా.
ఏ లేదు, ఉంటాడు, మంత్రి ఉంటాడు, సీఎం ఉంటాడు, చాలా చాలా ఉంటారు.
మళ్ళీ మళ్ళీ ఒకసారి గెలిచినట్టున్నారా?
ఆ గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు. మా మహిళలంతా ఉచితం మంచిగా చాలా సంతోషంగా ఉన్నారు.
అంతేనా? మీరు చెప్పండి అమ్మా, వీళ్ళంతా డబ్బులు ఇచ్చి వచ్చిరా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు?
లేదు, స్వచ్ఛందంగా వచ్చారు సార్, స్వచ్ఛందంగా.
అంతేనా?
అంతా స్వచ్ఛందంగా వస్తుందా?
స్వచ్ఛందంగానే.
అందరు సీఎం చూస్తామని అందరు పోతారా?
అవును సార్.
ఈ రమ్మని పిలవంగానే మహిళలు అందరు సంతోషంగా పోతారు.
సంతోషంగానే వస్తారు అందరు మహిళలు అందరూ. ఆ రేవంత్ అన్న చూడాలని అందరు చూడాలని చాలా చాలా మహిళలు చుట్టూ ఊళ్ళ గుంటలు కూడా చాలా మంది వస్తారు.
రేవంత్ అన్న చూడాలండి. ఓకే.
మా డాడే సేమ్ మా డాడీ లెక్కన ఉన్నాడు అంటే మా డాడే పొన్నం ప్రభాకరు.
ఎందుకు ఎవరు? పొన్నం ప్రభాకరా?
అందుకే మీ ఆయనను మంచిగా గెలిపిస్తాం, ఇంకా మంచిగా చేస్తాం.
మళ్ళా మళ్ళా గెలిపిస్తారా పొన్నం ప్రభాకర్?
మళ్ళా మళ్ళా గెలిపిస్తాం, ఆయన మంచోడు.
అంతేనా? పొన్నం ప్రభాకర్ అంతేనా?
పొన్నం ప్రభాకరు
హుస్నాబాద్ మంచిగా చేసిండా?
మంచిగానే చేసిండు పొన్నం ప్రభాకర్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నా?
రేవంత్ రెడ్డి కూడా మంచోడే, మంచిగా చేస్తాడు అన్ని.
అంతేనా? కేసీఆర్ మంచిగా చేసినట్టు కదా.
ఇక కేసీఆర్ అంటే ఇక ఆయన చేసిన వారికి ఆయన చేసిండు, ఈయన చేసిన వారికి ఈయన చేస్తాడు. మరి పర్వాలేదు, మంచోడే.
ఇప్పుడు పర్వాలేదా రేవంత్ రెడ్డి చేసిండు? అంతేనా?